మోదీకి ఏమంటావు?
నీ మనసులో చెప్పండి. నీ మనసులో చెప్ప.
నా మనసులో జగన్కే.
జగనేనా? జగనన్నకే ఎందుకు వేయాలనుకుంటున్నావు?
ఎందుకంటే ఎందుకు చేయాలనుకుంటున్నారంటే ఇంకేం చేయకూడదు, చేసి పనులు మంచి మసకలు వచ్చి లాగొచ్చేస్తుండు.
ఏమండి?
ఒకనాడు పండుకుంటే లాగొట్టేస్తుండు పింఛను. అంతకన్నా మనకు కావాల్సింది ఏంది?
ఈసారి అయితే మటుకు నీ ఓటు జగన్ అన్నకే. తాత నువ్వు చెప్పండి, ఈసారి మీ ఓటు ఎవరికి?
ఇంక చెప్పే పని లేదు, ఇంకా జగనే.
జగనే. ఎందుకు వేయాలనుకుంటున్నారు జగన్ అన్నకి?
ఇంక మా మంచి పనులు చేస్తాను, అంతే.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
జగన్కే.
ఎందుకని?
మంచి పనులు చేస్తాడు కాబట్టి జగన్కే.
లోకల్గా
లోకల్ రామకృష్ణారెడ్డి.
మేము జగన్కి వేసేది.
జగన్ అన్నకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆయన మంచి పనులు చేస్తాడు కాబట్టి వేయాలనుకుంటున్నాం. అన్ని పథకాలు వస్తున్నాయి కాబట్టి వేయాలనుకుంటున్నాం.
పథకాలు, ప్రభుత్వ పథకాలు మీకు అన్ని సక్రమంగా అందుతున్నాయా?
మాకు మొత్తం వచ్చింది, పథకాలన్నీ వచ్చినాయి.
స్థానికంగా ఎలా ఉంటుంది పరిస్థితి?
రామకృష్ణారెడ్డికి వేయాలి, మాకు అందుబాటులో ఉంటాడు ఎప్పుడు, మేము ఎప్పుడు పోయినా పలుకుతుడు. మా ఆయనకి వేయాలనుకుంటున్నాం. రైతు భరోసా మాకు 13,500 పడ్డాయి. రైతు భరోసా ద్వారా కందులు 9,600 అమ్ముకున్నాం. మందు కట్టలు వస్తున్నాయి. దానివల్ల ఉపయోగం బాగానే ఉంది.
రైతులకు గిట్టుబాటు ధర.
రైతులకు గిట్టుబాటు ధర కూడా కల్పిస్తాను కందులకైతే పత్తికైతే.
పనుల కాలం పూర్తయిన తర్వాత చల్లపూట అందరూ సహజంగా పల్లెటూర్లలో అరుగులపై కూర్చొని ముచ్చటించుకునే సందర్భాలు ఉన్నాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. తాత, ఈసారి నీ ఓటు ఎవరికి?
ఎవరికి ఖాతాలే.
కాదులే, ఏం కాదు.
ఎందుకు ఎన్ని వివరాలు మనకి?
లేదా?
ఎవరికొకరికి వేస్తాంలే.
ఇది కూడా అంతేనా? అసలు ఓటు అయితే ఓటు పడింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
రాష్ట్రం డెవలప్, రాష్ట్రం పూర్తిగా అంధకారం అయిపోయింది. దీని ఘాట్లో పడడం ఒక చంద్రబాబు నాయుడు అయితేనే ఘాట్లో పెట్టగలడు. ఈ జగన్ కనుక అయితే మూడు ముక్కలాట 36 రాజధాని చేస్తాడు. అది పరిస్థితి. అందుకని చంద్రబాబు నాయుడు వస్తేనే భవిష్యత్తులో పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రం డెవలప్ కావాలన్నా, IT కంపెనీలు కావాలన్నా, రాజధాని రావాలన్నా బ్రహ్మారెడ్డి చంద్రబాబు వల్ల ఇది కానీ వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు.
ఎంపీగా
ఎంపీగా కృష్ణదేవరాయలు, అతను సౌమ్యుడు, అన్నికి అన్ని అంగులు సరిపోయిన మనిషి, వ్యక్తిగతంగా మంచివాడు. అట్టాడైతేనే 10 కాలాల పాటు డెవలప్ కాగలుగుంది. బ్రహ్మాడికి తోడుగానైతే ఇద్దరు జోడు బండాలు పోతుంటది. వరికపూడి చాలా చేస్తేనే అతను కళ, అతను చేస్తాడు. నేను ఒకరోజు ఎంపీ గారు మొన్న చెప్పిండు, పోతే నేను మన ఊరికి వచ్చిండంట, అసలు మీ 1200 నీళ్ళు పోయినట్టు నా కళ్ళమ్మ నీళ్ళు తిరిగినాయండి, ఈసారి సంవత్సరంలోనే తప్పకుండా వరికపూడి చాలా మీకు నీళ్ళు ఇస్తేనే చూడండి, ఇస్తాడు గ్యారెంటీగా నమ్మకం ఉంది.
ఈసారి.
మీ ఓటు ఎవరికి?
బ్రహ్మారెడ్డికి.
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు?
ఎందుకంటే బాగుపడతానికి.
నువ్వు తాత?
నేను కూడా అంతే, నేను బ్రహ్మారెడ్డికి.
సార్ చెప్పండి, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
ఎవరు బాగు చేస్తుంటే వాళ్ళకి వేస్తుంటాం.
ఎవరు చేస్తారని మీ నమ్మకం?
ఎవరు చేస్తే ఏం చేస్తాం మరి ఇంకా, అంతేగాని ఒకరికే చేద్దాం.
ఈసారి మీ ఓటు ఎవరికి?
ఎవరు బాధ్యత వాళ్ళకి వేస్తాం. ఈ ఏరియాలో సమస్యలు మొత్తం ఎవరైతే కొంచెం పరిష్కారం చేస్తారో అని మన నమ్మకం ఉందో వాళ్ళకి మా ఓటు వేస్తుంటాం.
ఎవరికి?
బ్రహ్మారెడ్డి గారికి, ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు.
ఎందుకని వారికి వేయాలనుకుంటున్నారు?
మన వరకపూడి ప్రాజెక్టు నిర్మాణం చేయడానికైనా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి కావాలన్నా బ్రహ్మారెడ్డి గారికి సాధ్యం.
ఎవరైతే మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని మీ నమ్మకం?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి గారు ఎందుకు చేస్తారని మీ నమ్మకం?
ఎందుకంటే ఇప్పుడు దాకా ఉన్న ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం, అంతా అవినీతి, ఇసుకలో అవినీతి, మందులో అవినీతి, మా నియోజకవర్గం మొత్తం అవినీతి. అతను కొత్తగా వస్తున్నాడు కాబట్టి అతని అభిమానం మీద ఆధారపడిందిగా అతనికే ఓట్లు వేస్తారు.
ఎంపీగా
ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయ.
పల్నాడు అభివృద్ధి చెందాలంటే
పల్నాడు అభివృద్ధి చెందాలంటే టీడీపీ రావాల్సిందే.
అమ్మా మీరు చెప్పండి, ఈసారి మీ ఓటు ఎవరికి?
బ్రహ్మారెడ్డి.
ఎంపీగా?
ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. వరికపూడిశెల ఇది లీడరు, పల్నాడు లీడరు. అది అది దశాబ్దాల కల. లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీ గవర్నమెంట్లో ఉన్న సింగిల్గా ఫైట్ చేసి తీసుకొచ్చిండు. అతను కంపల్సరీ ఓటేయాలి. విద్యావంతుడు, పైగా ఆయన వివాదాలకి అతీతుడు. పల్నాడు అభివృద్ధి, ఇది స్కిల్ డెవలప్మెంట్ కానీ ఒక పట్టుదల ఉంది ఆయన పల్నాడు డెవలప్ చేయాలని. ఆయన ఖచ్చితంగా ఓటేయాలి. ఆయనకే ఓటేయాలి.
సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
తెలుగుదేశం.
తెలుగుదేశంకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఒక పురుషాలు చేస్తాడంట ఎంపీ, అది మనకు కావాలి ముంగల.
ఎన్నికల నేపథ్యంలో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మా ఓటు టీడీపీకి.
టీడీపీకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
లావు కృష్ణదేవరాయలు గారు వరకపురుషాలు తీసుకొస్తారు కాబట్టి ఈ పల్నాడు జిల్లాకి ఈ నీటి బాగా ఎద్దరుగుంది కాబట్టి ఆయన ఇప్పుడు దాకా బాగా కష్టపడ్డాడు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా బాగా కష్టపడ్డాడు. ఇక్కడ జగన్ వచ్చింది వర్గరించింది ఏమీ లేదు. ప్రతి విలేజ్లో కూడా ఒక వర్గం తీసుకొచ్చి రెండో వర్గాన్ని రానికుండా, ఎక్కడికైనా రానికుండా వీళ్ళందరూ పోవాలంటే బాబు గారు రావాలి. బాబు గారు వస్తేనే జాబులు వస్తాయి. అలాగనే మరి వరకపురుషాలు కూడా కృష్ణదేవరాయలు గారు, అది అలాగనే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా గెలిపించాలని, వీళ్ళందరూ గెలిస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు గారు మన అందరికీ బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది.
బ్రహ్మారెడ్డి గారికే మీ ఓటు ఎందుకు వేయాలి?
బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు దాకా కూడా టీడీపీ వాళ్ళు ముందుకు రావడానికి అదురుపోయారు. ధైర్యం వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అమ్మగారు కానీ అఖండ మెజారిటీతో గెలిపించారు. ఏమైనా ప్రజలకు అందుబాటులో ఉంటాడని, ప్రజలకి బాగా ధైర్యంగా ఉంటాడని టీడీపీ జెండా భుజాన్ని పెట్టుకొని వచ్చింది కాబట్టి వచ్చిన కానీ మన మాచర్లలో కూడా కొన్ని ఘర్షణలు జరిగినాయి. ఆ ఘర్షణలో కూడా వైసీపీ వాళ్ళు అదురుపోయి వెళ్ళకపోయినారు. ఏ ఊళ్ళో పెట్టినా కానీ బ్రహ్మారెడ్డి రావాలి, బ్రహ్మారెడ్డి రావాలని ఏ ఊళ్ళో పెట్టినా కానీ వైసీపీ వాళ్ళు కూడా బ్రహ్మారెడ్డికి మంచి పనులు చేస్తారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు గురించి కూడా వర్కర్స్ మంచి పనులు చేస్తాడు. ఆ నమ్మకంతో బ్రహ్మారెడ్డి ముందుకు వచ్చిండు. బ్రహ్మారెడ్డి గారికి టికెట్ ఇచ్చిన కాడి నుంచి కూడా వైసీపీ గుండెల్లో రైలు పరిగెత్తుతున్న ఏ ఊళ్ళో పెట్టినా కానీ ఏ నాయకుడో పెట్టినా కానీ అందుకని బ్రహ్మారెడ్డి గారికి ఓటేయాలి మాకు అనిపిస్తుంది. బ్రహ్మారెడ్డి అఖండ మెజారిటీతో గెలిపిస్తాం. మాచర్ల గడ్డ మీద టీడీపీ జెండా మటు ఎగరేసేది ఖాయం. బాబు గారి తొందరలో 2 సంవత్సరాల ముందే టికెట్ ఇచ్చిండు, బ్రహ్మారెడ్డి గారికి సీట్ ఇచ్చిండు. అక్కడి నుంచి కూడా ఈ 2 సంవత్సరాల నుంచి కూడా ఊళ్ళో నుంచి ఎటు పోకుండా ఏ ఊళ్ళో చిన్న చిన్న గొడవలు అయినా కానీ గొడవలు వద్దు, అభివృద్ధి కావాలని నాకు ఓటు వేయండి. నన్ను ఈ 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు రామకృష్ణారెడ్డి చేసింది ఏంది, నన్ను 5 సంవత్సరాలు నన్ను గెలిపించి చూడండి, నేను ఏం చేస్తాను, ఏ మంచి పనులు చేస్తాను. ఈ పల్నాడుకి మంచినీళ్ళు లేవు కాబట్టి నేను ఈ పల్నాడుకి మంచినీళ్ళు చేసుకొస్తాను, అభివృద్ధి చేస్తాను, ఏ ఊళ్ళో పెట్టినా కానీ గొడవ లేకుండా చేస్తానని అందుకే మీ బ్రహ్మారెడ్డికి ఓటేయాలనుకుంటున్నాం. ఎంపీ గారు 5 సంవత్సరాలు కూడా ఇప్పుడు దాకా మనం దాదాపు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి కూడా అన్ని ముఖ్యమంత్రులు వస్తారు, ఎంతమంది ఎంపీ గారు వస్తారు. ఇలాంటి లావు కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు అట్లా ఎంపీ గారు మనం ఎప్పుడు చూడలేదు. ఆయన ఏది పట్టుకున్నా కానీ అది పని అయిన దాకా నిద్రపోడు. అందులోనే మన ఫస్ట్ వైఎస్ఆర్లో చేసి అన్ని ఊరుకులు చేసుకొచ్చిండు, అన్ని పర్మిట్లు చేసుకొచ్చిన వ్యక్తి లావు కృష్ణదేవరాయలు. ఆయన మీద ప్రజలందరికీ కూడా నర్సరావుపేట కాన్స్టిట్యూన్సీ ఈ ప్రజలందరికీ కూడా బాగా నమ్మకం ఉంది. ఆయన మనకైతే మంచినీళ్ళు చేసుకొస్తారు, ఆయనకైతే మన పిల్లగాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని. అందుకని ఈ వర్క్ పురుషాలు కూడా ఆయన చేసుకొస్తారు గట్టిగా. ఈ పల్నాడుకి బాగా నీళ్ళు ఎద్దడి ఉంది. మరి పల్నాడు కూడా ఎల్లుడితో మళ్ళీ దుర్గి మళ్ళీ ఇటు బొల్లాపల్లి మళ్ళీ వినుకొండ కూడా ఈ 4-5 మల్లాలు కూడా మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ మనకు గట్టిగా చేసుకొస్తాం.
అదే
టీడీపీ కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావాలి మాకు. అలాగనే ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు కావాలి, మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి కావాలి. ఈ
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.